తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి జన్మదినం సందర్భంగా యువజన కాంగ్రెస్ warangal రూరల్ జిల్లా అధ్యక్షులు కొరివి పరమేష్ ఆధ్వర్యంలో warangal జిల్లాలో భారీ ఎత్తున బాణసంచా పేలుస్తూ పోచం మైదాన్ చౌరస్తాలో యూత్ మధ్య కేక్ కటింగ్ చేయడం జరిగింది. కేక్ కటింగ్ అనంతరం మదర్ తెరిసా ఆశ్రమంలో అనాథ పిల్లలకు మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పిల్లలందరికీ ఆహారం మరియు పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని యువజన కాంగ్రెస్ warangal రూరల్ జిల్లా అధ్యక్షులు కొరివి పరమేష్ చేశారు. ఈ కార్యక్రమం అనంతరం కొరివి పరమేష్ మాట్లాడుతూ రేపటి తెలంగాణ యువత చేతిలోనే ఉందని, రేపటి తెలంగాణ కోసం యువత స్ఫూర్తిదాయకంగా నిలబడాలని, యువత అంతా కూడా తెగించి కొట్లాడే తత్వాన్ని మరియు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని జక్కిడి శివచరణ్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ యువజన కాంగ్రెస్ మరింతగా బలపడుతుందని అన్నారు. యువత రాజకీయాలే కాదు, సంఘ సేవలు కూడా చేయాలని ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ warangal రూరల్ జిల్లా అధ్యక్షులు కొరివి పరమేశ్వర్ కోరారు.